మీరు ఒక హాల్లోకి అడుగుపెట్టారు. అక్కడ ఒక వ్యక్తి గట్టిగా గర్వంగా చెప్తున్నాడు, నేను అన్నింటిలోనూ గొప్పవాడిని, నాకంటే గొప్పవాడు ఎవడూ లేడని. దానికి కొంతమంది అతన్ని పొగుడుతున్నారు. కొంతకాలానికి అతని నుంచి అందరూ దూరం అవుతున్నారు. ఎందుకు? ఎందుకంటే అహంకారం మనల్ని ఒంటరిని చేస్తుంది, మన పొరపాట్లను చూపనివ్వదు, కొత్తదాన్ని నేర్చుకోవడానికి అడ్డుగా నిలుస్తుంది, మనం తప్పు చేసినా అది కరెక్ట్ అని వాదించేలా చేస్తుంది. అహంకారం అనేది ఎంతోమంది మహానుభావుల పతనానికి కారణమైంది. రాజులు, నాయకులు, అహంకారం ఎవరిని వదలదు. అయితే అహంకారంతో నిండిపోయిన ఒక వ్యక్తి ఒకసారి ఓడిపోతే, ఒక చిన్న పరీక్ష అతని జీవితాన్ని మార్చేస్తే? ఫ్రెండ్స్, అహంకారంతో నిండిపోయిన రుద్ర అనే మహాయోధుడి గురించి ఒక కథ గురించి చెప్తాను. పూర్వం రుద్ర అనే మహాయోధుడు ఉండేవాడు. అతను చాలా శక్తివంతమైన శక్తివంతమైనవాడు. ఎన్నో యుద్ధాలలో అపరిచితుడు. శత్రువులు అతని పేరు వింటేనే వణికిపోతారు. దానికి అతని విజయం కంటే ఎక్కువగా పెరిగిపోయింది అతని అహంకారం. అతను ఒకరోజు జనసమూహం ముందు నిల్చొని, ఈ రాజ్యంలోనే కాదు ఈ ప్రపంచంలోనే నాకంటే గొప్పవాడు ఎవడూ లేడని చెప్తాడు. దానికి కొంతమంది చప్పట్లు కొడతారు, మరి కొంతమంది మౌనంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అహంకారం అనేది ఎప్పుడో ఒకరోజు నశిస్తుందని. అయితే అదే సమయానికి ఒక ముని ఆ రాజ్యంలోకి ప్రవేశించాడు. ఆ రుద్ర మాటలు విని ఆ ముని నవ్వుతాడు. దానికి ఆ యోధుడు కోపంతో, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నావు, నన్ను అవమానిస్తున్నావా అని అడుగుతాడు. దానికి ముని, బలం ఉన్నవాడు కాదు, వినయం ఉన్నవాడే విజేత. నేను నీకు ఒక సవాలు విసురుతా, నీకు ధైర్యం ఉంటే అంగీకరించు అంటాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. ఈ ముని ఒక మహాయోధుడికి పరీక్ష పెడుతున్నాడా అని ఆశ్చర్యపోతారు. దానికి ఆ రుద్ర, ఏ సవాలైనా విసరండి, నేను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, నేను గెలిచి మరొకసారి గొప్పవాడిని నిరూపించుకుంటాను అంటాడు. దానికి ఆ ముని ఆ రుద్రాని ఒక నది దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తీసుకెళ్ళి, ఇది చాలా చిన్న పరీక్ష, నువ్వు ఈ నదిని దాటి మళ్ళీ తిరిగిరా అని చెప్తారు. కానీ ఒక కండిషన్, నీ చేతిలో ఒక ఒక బౌల్ ఉండాలి, ఆ బౌల్లో నూనె ఉండాలి, కానీ ఒక్క డ్రాప్ కూడా కింద పడకూడదు అని చెప్తాడు. దానికి రుద్ర నవ్వుతూ, ఇంత చిన్న పరీక్ష, ఎంతోమంది శత్రువుల్ని జయించాను, ఇది నాకు ఒక లెక్క కాదని నవ్వుతాడు. ఆ నదిలోకి వెళ్ళడం స్టార్ట్ చేస్తాడు. ముందు బాగానే వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అలల తాకిడి ఎక్కువ అవుతుంది. ఫస్ట్ టైం అతని మనసులో భయం అనేది కలుగుతుంది. అయినా ఇంకా ముందుకు వెళ్తాడు. హఠాత్తుగా అలలు పెరగటంతో అతను కొంచెం కదులుతాడు. ఆ బౌల్లో ఉన్న ఆ డ్రాప్స్ కింద పడతాయి. దానికి ఆ రుద్ర కోపంతో, ముని ఇది అసాధ్యం అని చెప్తాడు. ముని రుద్ర భుజం మీద చేయి వేసి, నిజంగా అసాధ్యమా, లేక నీ అహంకారం నిన్ను అంధుణ్ణి చేసిందా? ఈ నది నిన్ను ఓడించలేదు రుద్ర, నీ అహంకారమే నిన్ను ఓడించింది. అహంకారం మన మనసుని నింపేస్తుంది. అహంకారంతో నిండిపోయినప్పుడు కొత్తదాన్ని నేర్చుకోలేం. నిజమైన బలం అనేది నిన్ను నువ్వు మర్చిపోయి కొత్త విషయాలు నేర్చుకునే సామర్థ్యాన్ని అంగీకరించినప్పుడు మాత్రమే వస్తుంది. ఆ రోజు రుద్ర ఒక మంచి గుణపాఠం నేర్చుకున్నాడు. అహంకారం మనల్ని గుడ్డివాళ్ళని చేస్తుంది. అతను ఎంతోమంది శత్రువుల్ని జయించాడు, కానీ అతని నిజమైన శత్రువు అతని అహంకారం అని తెలుసుకున్నాడు. ఆ రోజు నుంచి రుద్ర మారిపోయాడు. అతని బలం అలాగే ఉండిపోయింది, కానీ అతని అహంకారం తగ్గిపోయింది, వినయం పెరిగింది. ఇప్పుడు అతడు ఒక మహాయోధుడు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలోనూ అహంకారం పరీక్ష అనేది వస్తుంది. కొంతమందిని ఆ అహంకారం నాశనం చేస్తుంది, మరి కొంతమంది వినయంతో గొప్పవాళ్ళు అవుతారు. మీరు ఏ మార్గం ఎంచుకుంటారో అది మీపైన డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, నీటి ప్రవాహం అనేది పైనుంచి కిందకే వస్తుంది కానీ కింద నుంచి పైకి వెళ్ళదు. అలాగే గొప్ప వాళ్ళు ఎప్పుడూ ఒదిగే ఉంటారు. సో ఫ్రెండ్స్, అహంకారాన్ని వదిలేయండి, విజయం మీ వెంటే వస్తుంది. If you like this video, like, share and comment. If you want to develop personality development skills and communication skills, please do subscribe our channel. Thank you for watching. This is Chandu signing out.